హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. అంటే ఇంకా ఫ్రైడే అంటేనే హోలీ పండగ. ముఖ్యంగానైతే ఈరోజు లక్ష్మీ అమ్మవారి జయంతి అండి. జయంతి అంటే అమ్మవారి పుట్టినరోజు అండి. ఇంకా ఈరోజు అందరికీ, మీ అందరికైతే లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు శుభాకాంక్షలు, ఇంకా హోలీ పండగ శుభాకాంక్షలు అండి. మీరందరూ సంతోషంగా హోలీ పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నా. నేనైతే అమ్మవారి పూజ ఏ విధంగా చేసిన అనేది అయితే మీకైతే షేర్ చేస్తున్నా అండి. ముఖ్యంగానైతే మనం ఏ పండగ అయినా ఏం చేసుకున్నా ఇంటి ముందు అయితే కలర్స్ ముగ్గులు కానీ ఇంకా చిన్నగా ముగ్గులు అయితే వేసుకోవాలండి. ఇంకా హోలీ అంటే కలర్స్ తోటి ఆడుకోవడం కాకుండా నేనైతే కలర్స్ తోటి అయితే వాకిళ్ళలోనూ వేసిందండి. కలర్ఫుల్గా ఉంటేనే కదా ఇంటి ముందు మనకు కూడా హోలీ పండగలాగా అనిపిస్తూ ఉంటుంది. గడపను కూడా ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి పువ్వులతోటి, ఇంకా పసుపు కుంకుమలతోటి, బియ్య పిండితోటి. ఇట్లా ఏ పండగ అయినా నేనైతే అమ్మవారి పాదాలు అయితే వేస్తానండి. అందులో ఈరోజు ఇంకా లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు అంటేనే ఇంకా మనం విశేషంగానైతే పూజలు చేసుకుంటాం కదా. ప్రతి ఇంట్లో అమ్మవారు స్థిరంగా ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు ఉండాలంటే అమ్మవారికి ఏదో ఒక విధంగానైతే మనమైతే పూజ చేస్తాం కదా. అందులో ఇంకా అమ్మవారి జయంతి అంటే ఇంకా ముఖ్యంగానైతే కొంచెం విశేషంగానే పూజలు అయితే చేసుకుంటామండి. ఇంకా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజే అమ్మవారు అయితే మనకు పాల సముద్రం నుండి పుట్టింది అని అంటారు కదా. ఇంకా ఈ మాసం ఇదే చివరి మాసం కాబట్టి అమ్మవారు అయితే పౌర్ణమి రోజే పుట్టిందండి. ఇంకా పాల్గొన మాసంలో క్షీరసాగర మదనంలో ఇంకా అయితే లక్ష్మీదేవి ఇంకా గవ్వలు, గోమతి చక్రాలు, తామర పువ్వులో నుండి అయితే అమ్మవారు అయితే పుట్టిందండి. ఇంకా అందుకో మనమైతే ఈరోజు అమ్మవారిని అయితే పూజించుకోవాలి. నేనైతే ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగా ముగ్గులతోటి అయితే వేసిన. ఈరోజు చాలా మందార పూలు అయితే వచ్చినాయండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన మందారాలతోటి అయితే నేను ఈ విధంగా పూజ అయితే చేస్తా. ఇంకా ముందు రోజు నైటే పొయ్యి అంతా క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ముందైతే నేనైతే పాలే వేడి చేస్తానండి. ఇంకా హెడ్ బాత్ అంతా అయిపోయినాకనైతే ముందు పాలు వేడి చేస్తున్నా. ఇంకా దేవుడి కోసం అని నేనైతే పూజ ఉంది కదా అని ముందు రోజు ఇంకా ఈవినింగ్ పూలు అయితే తీసుకొచ్చిందండి. ఇంకా బయట పూసిన కొన్ని మల్లెపూలు, ఇంకా బయట నుండి తీసుకొచ్చిన చామంతులు, గులాబీలు ఇంకా అన్నీ తీసుకొచ్చిన. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అయితే అక్కడ మందారాలు కూడా తీసుకొచ్చిన అండి. ఇంకా పుయ్యని మొగ్గలు తీసుకొస్తే అవి అయితే ఒక బాక్స్లో వేసి ఉంచితే ఇంకా అట్లనే పూస్తాయండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కూడా. అమ్మవారి పటానికని ఇంకా పూలమాల కూడా తీసుకొచ్చిన అండి. ఎర్రని మందారాలు అంటే అమ్మవారికి అయితే చాలా ఇష్టం కదా. అందులో ఈరోజు ఇంకా అమ్మవారి జయంతి రోజు పువ్వులు ఉండడం అయితే నాకైతే బాగా సంతోషంగా కూడా అనిపించిందండి. ఎందుకంటే ఒక్క మందార పువ్వు వస్తేనే భలే సంతోషంగా అనిపిస్తుంది నాకు ఫోటోలకు పెట్టి పూజ చేయడానికి.
అందులో ఇన్ని మందార పూలతోటి పూజ అంటే ఇంకా సంతోషం అనిపిస్తుంది. ముందైతే పూలను అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నా అండి. ఇంకా మనం ఇంకా అమ్మవారి పూజ అంటే కంపల్సరీ ప్రసాదం అయితే చేయాలండి. ఈరోజు ఇంకా అమ్మవారి జయంతి కాబట్టి అమ్మవారికి పాలతోటి చేసిన ఏ ప్రసాదమైనా చేయొచ్చు. నేనైతే కొత్త బియ్యంతో కొంచెం అయితే ఇంకా స్వీట్ అన్నం అయితే చేస్తున్నా అండి, పాలతోటి చేసేటిది. ఎప్పుడైనా ప్రసాదం చేయాలనుకుంటే ఇత్తడి గిన్నెలోనే చేస్తే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి అయితే ఇట్లా ఇత్తడి గిన్నెలో చేస్తేనే ఇంకా అమ్మవారికి అయితే ఇష్టం అండి. ఇంకా ముందైతే పాలు వేడి చేసుకొని తర్వాతనైతే ప్రసాదం చేసి పక్కన పెట్టుకుంటేనే మనకు కూడా పూజ చేస్తుంటే కొంచెం మనకు కూడా హడావి లేనట్టు అనిపిస్తుంది. ఇంకా మొత్తం అన్నం అయితే ఉడికేసిన తర్వాత బెల్లం, ఇంకా డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఇంకా ఇలాచి పౌడర్ అన్నీ వేసేసి ఇంకా పాలైతే వేసేసిందండి. ఆవు పాలే వేసిందండి ఇందులోనైతే. ఎందుకంటే ఇంకా ప్యాకెట్ పాలు ఉంటాయి కదా ఆవులే, అది ఆ పాలు అయితే తీసుకొచ్చి ఇంకా ప్రసాదం అయితే వేసిన. అమ్మవారికి ఆవు పాలతోటి ఏ ప్రసాదం చేసినా చాలా ఇష్టం అండి. ఇంకా ప్రసాదమే కాకుండా నేను ఇంకా సపరేట్గా ఆవు పాలు కూడా పెట్టాలని కొంచెం అయితే గోరువెచ్చగానైతే వేస్తున్నా అండి. కొంచెం వేడి చేసిన తర్వాత అందులో కొంచెం బెల్లం వేసి అమ్మవారికి అయితే చల్లార్చి పెట్టాలని ముందే వేడి చేసి అయితే పెట్టినండి. ఇంకా మొత్తం ప్రసాదం అంతా పక్కన పెట్టేసుకొని తర్వాత పూజ దగ్గరకు వస్తేనే మనకు కూడా కొంచెం హడావిడి లేకుండా ఉంటుందని పూజ దగ్గరికి అయితే వచ్చి ఇంకా ముందు రోజు పువ్వులు అవన్నీ తీసేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా దేవుడు ఇంకా అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో మాత్రం ముందు రోజే క్లీన్ చేసిందండి, ఫ్రైడే కాబట్టి. ఈరోజు ఒక అమ్మవారికి అభిషేకం మాత్రమే చేస్తా అండి, అందుకే ఈరోజు ఏం క్లీన్ చేయలేదు. ఏదన్నా పూజలు ఉన్న రోజు శుక్రవారం వస్తే మాత్రం ముందు రోజే క్లీన్ చేస్తే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారి పుట్టినరోజు పౌర్ణమి రోజు, అందులో ఈరోజు ఫ్రైడే రావడం కూడా విశేషం అండి. అసలు ఫ్రైడే అనేది ఎక్కువ సార్లు రాదు కదా. అమ్మవారికి పౌర్ణమి అమావాస్యలు చాలా ఇష్టం. అందులో ఇంకా శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంకా ఇష్టం అండి. ఇంకా అమ్మవారికి ఏదో ఒక విధంగానైతే మనం పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కూడా మన పైన ఉంటుంది కదా. ఇంట్లో ఇంకా స్థిరంగా ఉండాలన్నా, మనకు అనుకున్నట్టు జరగాలన్నా ఒక డబ్బే కాదు కదండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే. ఇంకా మనం ఏ పని చేసినా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఆ పని అయితే సక్సెస్ అవుతుంది కదా. అందుకోసమే ఇట్లనైతే పూజ చేసుకోవాలండి. నేనైతే ఇంకా అమ్మవారి పూజ ఇట్లా ఏ విధంగా చేసిన అనేది అయితే మీకైతే షేర్ చేస్తున్నా అండి. ఇంకా ముందైతే అమ్మవారికి మా పటానికైతే మాల వేసిందండి. ఈరోజు చామంతి పూల మాల తీసుకొచ్చినాం, ఇంకా మందార పూలు అయితే తీసుకొచ్చినాం కదా, అవన్నిటితో అయితే ఈరోజు అమ్మవార్లను అయితే అలంకరణ అయితే చేసుకున్నా ఈ విధంగా.
చామంతి పూలు, గులాబీ పూలు, ఇంకా మందారాలు అన్నీ నిండుగానైతే అలంకరణ చేసిందండి. ఇంకా అమ్మవారిని అయితే అలంకరణ చేయలే, ఎందుకంటే అమ్మవారికి పాలాభిషేకం చేస్తా కాబట్టి ఇంకా అభిషేకం అయిన తర్వాత అమ్మవారిని అలంకరణ చేస్తా అని ఒక మల్లెపువ్వు మాత్రం పెట్టేసిందండి. ఇంకా ఉన్న దేవుని ఫోటోలను, అమ్మవార్లను అన్నిటినైతే ఈ విధంగానైతే అలంకరణ చేసుకున్నా అండి. చూడండి ఎంత నిండుగా కనిపిస్తుందో. మందార పూలతోటి పూజ చేస్తేనైతే ఇంకా అమ్మవార్లకైతే చాలా సంతోషం అండి. ఎందుకంటే అమ్మవార్లు ఎర్రటి మందారాలనే ఇష్టపడతారు కదా. ఇంకా అమ్మవారు లక్ష్మీదేవి అయినా, దుర్గాదేవి అయినా, లలిత త్రిపుర సుందరి దేవి అయినా. ఇంకా ముందైతే ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక తమలపాకు పెట్టి అందులో తామర పువ్వు పెట్టినండి. ఎందుకంటే అమ్మవారు పాల సముద్రం నుండి తామర పువ్వులనే కదా ఉద్భవించింది. అందుకే అమ్మవారికి తామర పువ్వులు ఇంకా దేవుని ఫోటో ఇట్లా విగ్రహం పెట్టేసి ఆవు పాలతోటి అయితే అభిషేకం చేస్తున్నా అండి. ఇంకా ముందైతే శుద్ధ జలంతో చేసిన తర్వాత ఇట్లా ఆవు పాలతోటి అయితే అభిషేకం చేస్తున్నా. ఇంకా మనం శ్రీమాత్రే నమః అనుకుంటూ, లేదంటే శ్రీ శ్రీ లక్ష్మీదేవి నమః అనుకుంటూ కూడా ఇట్లా పాలాభిషేకం అయితే చేయొచ్చండి. అమ్మవారికి ఎంత నిండుగా పూజలు చేస్తే అంత అనుగ్రహం అయితే మన పైన ఉంటుందండి. లక్ష్మీదేవికి అలంకరణ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అమ్మవారు పుట్టినరోజు నాడే పెళ్లి కూడా జరిగింది కాబట్టి ఈరోజు ప్రతి విష్ణు ఆలయాల్లో కళ్యాణం అనేది అయితే ఉంటుందండి. ఇంకా ఇట్లా నరసింహస్వామి, నారాయణమూర్తి ఇట్లా ఉన్న దేవాలయాల్లో మాత్రం అమ్మవారికి ఈరోజు కళ్యాణం అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు వారం రోజుల నుండి కూడా బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయండి నరసింహస్వామి ఆలయాలలో. ఇంకా అమ్మవారికి అభిషేకం అయిపోయి మళ్ళీ శుద్ధ జలంతో అంతా కడిగేసిన తర్వాత ఇక్కడనైతే అమ్మవారిని ఇంకా కుంకుమ గంధంతో అయితే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా అమ్మవారికి గాజుల మాల, ఇంకా చేతులకు అయితే గాజులు వేసిందండి. అమ్మవారికి వస్త్రంకు ఇట్లా ఫస్ట్ అయితే వస్త్రం అయితే వేసుకోవాలండి, దూదితోటి చేసిన వస్త్రము. తర్వాత ఇంకా అమ్మవారికి నేను నల్ల పూసల మాల, ఇంకా ఇంకా అమ్మవారికి ఇష్టమైన ముత్యాల దండ కూడా వేస్తానండి ఒక లాకెట్ తోటి. ఇంక ఇవైతే ప్రతిరోజు అమ్మవారికి ఉండే నగలేనండి. కానీ అమ్మవారికి ఇట్లా నల్ల పూసలై ముత్యాల హారం వేసుకుంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిసారి క్లీన్ చేసినప్పుడు మళ్ళీ అవి క్లీన్ చేసేసి అయితే మాల అయితే వేసేస్తూనే ఉంటామండి. ఇంకా అమ్మవారికి తామర పూలో ఉండడం చాలా ఇష్టం అండి. ఎందుకంటే అమ్మవారు పుట్టిందే తామర పూలో నుండి కదా అని ఇంకా నేనైతే ఇంకా వెండిదే తామర పువ్వు అయితే తీసుకున్నా అండి. ఎప్పుడైనా అమ్మవారు తామర పువ్వులోనే ఉంటారు. ఇంకా పద్మం అంటారు కదా, అదే తామర పువ్వు అండి. ఇంకా అమ్మవారిని మాలతోటి పువ్వులతోటి ఇట్లా నిండుగానైతే అలంకరణ అయితే చేసుకున్నా అండి.
ఇంకెంత మనకు అలంకరణ చేసుకోవాలంటే అంత చేసుకోవచ్చండి. ఎందుకంటే లక్ష్మీదేవికి అలంకరణ అంటే చాలా ఇష్టం అండి. అమ్మవారికి ఇట్లా గంధంతో ముంచిన పువ్వులను ఇట్లా అలంకరణకు పెడితే చాలా ఇష్టం అండి. అందుకే నేనైతే 2 మల్లెపూలు తీసుకొని ఇంకా శ్రీగంధంలో అయితే ముంచి కొంచెం సువాసన వచ్చే జవ్వాదిలో వేసి అందులో ఇంకా గంధంలో ముంచేసి అయితే అమ్మవారి దగ్గరనైతే 2 పుష్పాలు అయితే పెట్టినండి. ఇంకా పాలాభిషేకంకు యూజ్ చేసిన పాలను మనం ఇంకా ఏదన్నా చెట్టులో కానీ వేయొచ్చు, లేదంటే ఇంకా పక్కన పెట్టేసి ఇప్పుడైతే పూజ అయ్యేసరికి ఇప్పుడైతే నేను అమ్మవారి దగ్గర దీపాలు అయితే వెలిగించిందండి. ఇంకా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఇంకా ఏ దీపాలు అయితే వెలిగించవచ్చు. దీపాలు వెలిగించిన తర్వాత మనం ఇంకా కుంకుమతోటి ఇట్లనైతే బొట్టు ఇంకా అలంకరణ అయితే చేయాలండి దీపాలకు. అమ్మవారు చూడండి ఎంత లక్ష్మి కళగా కనిపిస్తున్నారో చూస్తుంటేనే తెలుస్తుంది. అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం జయంతి రావడం కూడా చాలా విశేషం అండి. పౌర్ణమి రోజు అంటేనే అమ్మవారికి ఇష్టం, అందులో శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంకా విశేషంగానైతే పూజ చేస్తారండి. ఈ పూజ అనేది పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే ఇంకా విడిగా పీఠం వేసుకొని కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా ఎక్కువ ప్లేస్ ఉంది అనుకుంటే విడిగా కూడా పీఠం వేసుకొని చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం పూజా గదిలోనే చేస్తున్నా అండి. ఇంకా మనం కామాక్షి దీపం వెలిగించుకొని కుబేరుణ్ణి కూడా పెట్టుకోవాలండి. కుబేర కొంచెం ఉంటుంది కదా, ఇంకా అవన్నీ విడిగా పెట్టడం ఎందుకని పూజ గదిలోనే నేను ఇంకా అమ్మవారికి అయితే అభిషేకం అవన్నీ చేసి ఇంకా సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదా, జవ్వాది, పచ్చకర్పూరం అవన్నీ అమ్మవారికి అయితే సమర్పించుకుంటున్నా. ఇంకా కొంచెంగా దీపాలల్లో కూడా వేస్తున్నా అండి. అమ్మవారికి ఇష్టం అండి ఇట్లా సుగంధ ద్రవ్యమైన దీపాలు వెలుగుతూ ఉంటే కూడా లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం అండి. ఇప్పుడు అయితే అమ్మవారి ముగ్గురు అమ్మవారిది కాయన ఉంది కదా, వెండి కాయను ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో ఒక తమలపాకు పెట్టి ఆ కాయను పెట్టేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు అన్నీ వేసుకొని ఇప్పుడైతే నేను తామర గింజలతోటి ఇంకా గవ్వలు, గోమతి చక్రాలు, ఇంకా అమ్మవారికి ఇష్టమైన డబ్బులతోటి ఈరోజైతే నేను చిట్టి గాజులతోటి కూడా మహాలక్ష్మి అష్టకం ఇంకా అమ్మవారి అష్టోత్తరం అవన్నీ చేస్తానండి. అమ్మవారు ఉద్భవించినప్పుడే ఇక్కడ శ్రీ లక్ష్మి మహాలక్ష్మి అష్టకం కూడా ఇంకా దేవేంద్రుడు అనే ఇంకా అతను రాసిండండి. ఇంకా ఇదైతే ఫస్ట్ మనకు ఇదే శ్లోకం అండి. ఇంకా అమ్మవారి అష్టకం, మహాలక్ష్మి అష్టకం అంటారు కదా, అదైతే చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా చదువుకోవచ్చు అండి. తర్వాతనైతే శ్రీ లక్ష్మి అష్టోత్తరం అండి. ఇవైతే 108 నామాలు ఉంటాయి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి ఇంకా గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ వేస్తూ పూజ అయితే చేయాలండి. ఇంకా ముందైతే అమ్మవారికి ఇష్టమైన గంధంలో ముంచిన పువ్వులను అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తున్నా అండి.
పూజ మనం ఎంత నిండుగా చేసుకుంటే అంత ప్రశాంతంగా అనిపిస్తుందండి. గవ్వలకు కూడా ఇట్లా గంధం కుంకుమ బొట్లతోటి పెట్టి తర్వాతనైతే నేను ఇక్కడ అమ్మవారి మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ ఒక్కొక్క గవ్వ అయితే ఇట్లా పెడుతున్నా అండి. ఇంకా ఇవైతే 108 కాకుండా ఒక 51 ఉన్నాయండి. ఇంకా అవి ఉన్నంత వరకు అయితే అవి చదువుతూ ఇంకా గవ్వలు కూడా మనకు పాల సముద్రం నుండి అమ్మవారితోటే ఉద్భవించినాయి అంటారు కదా. గవ్వలు, గోమతి చక్రాలు, ఇంకా ముత్యాలు, ఇంకా ఏనుగులు ఇవన్నీ అప్పుడు అమ్మవారితోటే వచ్చినాయి అంటారు కదా. అందుకే ప్రతిదీ కూడా అమ్మవారి స్వరూపాలే అంటారండి. ఇంకా అమ్మవారు తామర పూలో నుండి వచ్చింది కాబట్టి నేను కూడా అమ్మవారిని తామర పూలోనే ఉంచిందండి. ఇంకా రియల్ తామర పూలకు చూసినా కానీ మార్కెట్కి ఏం రాలేదండి. ఏదన్నా పండగలప్పుడు వస్తాయి కానీ ఇంకా ఇప్పుడైతే ఏం రాలేదండి. అందుకే నేనైతే ఇంకా వెండిది ఉంది కదా అని అందులోనే పెట్టేసిందండి. ఇంకా ముందు ఇంకా నేనైతే ఇంకా గవ్వలతోటి చేసిన తర్వాత తామర గింజలతోటి అయితే పూజ అయితే చేస్తున్నా అండి. తామర గింజలతోటి అయితే ఇంకా అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ 108 నామాలు ఉంటాయి కదా, ఒక్కొక్క నామానికైతే ఒక్కటి చొప్పున ఇట్లనైతే ఇవైతే వేస్తూ ఉంటానండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన శ్లోకాలు ఎన్నో ఉంటాయండి. అవన్నీ చదువుకుంటూ టైం ఉంటే ఎంతసేపు అన్నా పూజ చేసుకోవచ్చండి. కానీ హడావిడి కాకుండా కొంచెం నిదానంగానే చేసుకోవాలని ఈరోజు పూజ కూడా కొంచెం లేట్గానే స్టార్ట్ చేసుకున్నా అండి. ఎందుకంటే అష్టోత్తరం ఇంకా అమ్మవారికి అభిషేకం కొంచెం ఎక్కువ మనం అలంకరణ కూడా ఎక్కువ ఉంటుంది కదా. ఫ్రైడే అంటేనే కొంచెం పూజ కూడా ఎక్కువ టైం పడుతుంది. అందులో ఇంకా అమ్మవారికి అభిషేకం అన్నీ చేయాలి, మళ్ళీ అమ్మవారిని క్లీన్ చేసుకొని బొట్టు అంతా అలంకరణ చేసుకొని అవన్నీ చేయాలి కదా. కానీ ముందు రోజే అన్నీ ఇంకా అమ్మవారి కామాక్షి దీపం అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటా అండి. ఇంకా అమ్మవారి ఫోటో కూడా ముందు రోజే క్లీన్ చేసి ఇంకా అలంకరణ చేసుకున్నా. ఎందుకంటే ఫ్రైడే ఫొటోస్ అనేది ఏం క్లీన్ చేయం కదా, ఒక అమ్మవారికి అభిషేకం మాత్రమే చేస్తానండి. ఇంకా తామర గింజలు అయిపోయినాక అమ్మవారికి ఇంకా కాయిన్స్ ఉంటాయి కదా, 1 రూపీ కాయిన్స్. 1 రూపీ కాయిన్ అంటే చాలా ఇష్టం అండి అమ్మవారికి. ప్రతి ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి వేసుకుంటూనైతే ఇట్లా పూజ చేసుకున్నా. లక్ష్మీ అమ్మవారి విగ్రహం దగ్గర కూడా మనం ఒక 1 రూపీ కాయిన్ అయితే ప్రతిసారి ఉంచాలండి. 1 రూపీ కాయిన్ కాకుండా వెండి కాయిన్స్ కూడా ఉంచుకోవచ్చండి ఉంటే. నేనైతే వెండి కాయిన్ అయితే ముందు అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకుంటా. 1 రూపీ కాయిన్ మాత్రం అమ్మవారి దగ్గర ఉంచుతానండి. ఇంకా ఇప్పుడైతే నేను తర్వాత చిట్టి గాజులతోటి కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. ఇంకా మనకు వచ్చింది చదువుకుంటూ పూజ చేసుకుంటే మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా లక్ష్మీదేవి అంటేనే మనకు డబ్బు ఇస్తుంది అని అట్లా నమ్మకంగానైతే ఎప్పుడు చేసుకోవద్దండి. మనం చేసే ప్రతి పనిలో అయితే లక్ష్మీదేవి ఉండాలి అని చేసుకోవాలి. కానీ నేనైతే ఇక్కడ కుబేర కుంచంలో కూడా డబ్బులు అయితే మారుస్తున్నా అండి. ప్రతి ఫ్రైడే రోజు మారుస్తా కదా, ఇంకా ముందు రోజు ఉన్నాయి తీసేసి వేరేటి అయితే కొత్తవి అయితే పెట్టుకుంటా అండి శుక్రవారం రోజు. ఇంకా ఎప్పుడన్నా మనం దేవుడి పటాలు క్లీన్ చేసినప్పుడు అప్పుడు కొంచెం అది క్లీన్ చేస్తాం కదా కుబేర కుంచాన్ని, అప్పుడు కూడా మళ్ళీ డబ్బులు అయితే మార్చి అయితే పెడతానండి. పూజ అంతా కంప్లీట్ అయినాక అమ్మవారికి అయితే తాంబూలం అయితే కంపల్సరీగా ఇవ్వాలండి. నేనైతే తామర ఇట్లా తమలపాకులు ఉంటేనైతే ప్రతిరోజు తాంబూలం ఇస్తా, లేదంటే శుక్ర మంగళవారాలు అయితే కంపల్సరీ ఇస్తానండి. పూజ అయిపోయినాక అమ్మవారికి అద్దం కూడా చూపించాలి ఎప్పుడైనా సరే. లక్ష్మీ అమ్మవారికి అద్దంలో చూసుకున్నాడు అంటే చాలా ఇష్టమట అండి. ఇంకా అమ్మవారికి ఆవు పాలనైతే నైవేద్యంగా పెట్టిన, ఇంకా స్వీట్ అన్నం కూడా చేసిన కదా, స్వీట్ అన్నం పాలన్నం ఇంకా బెల్లం వేసి వండిన కదా పరమాన్నం అంటాం, అదైతే నేనైతే ఇక్కడ నైవేద్యంగానైతే పెట్టినండి. పూజ అయితే ఈ విధంగా అయిపోయింది. పూజ అంతా అయిపోయినాక అమ్మవారికి ధూపం అయితే ఇవ్వాలండి. ఎప్పుడైనా పూజ అయిపోయినాక ధూపం ఇస్తేనే అమ్మవారు అయితే చాలా సంతోషిస్తారు. మన ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఉన్నా కూడా ఇంకా వెళ్ళిపోతుందని అదొక నమ్మకం కూడా అనిపిస్తుంది. ఇంకా నేనైతే దేవుడి గదిలో ఇచ్చేసి మొత్తం బయట ఇంకా ఇంట్లో కూడా అంతా ఇస్తానండి. అన్ని మూలలకు ఇట్లా ధూపం అనేది ఇస్తే కూడా కొంచెం ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తుంది అని ఇంకా అదొక నమ్మకంగానైతే ప్రతి ఫ్రైడేకు, పౌర్ణమికి, అమావాస్యకి అట్లా మార్నింగ్ ఈవినింగ్ ఇస్తానండి ఫ్రైడే రోజు అయితే. ఇంకా ఏదన్నా మామూలు అప్పుడైతే ఒక్కోసారి ఇస్తా. ఇంకా పౌర్ణమి కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇస్తానండి అమావాస్యలకు పౌర్ణమిలకు కూడా. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఇంకా అమ్మవారి పుట్టినరోజు కదా, ఈవినింగ్ కూడా పూజ అనేది అయితే చేస్తాం. ఇంకా ఫ్రైడే కాబట్టి నేను కంపల్సరీ ఈవినింగ్ పూజ చేస్తాను. ఇంకా లక్ష్మీ అమ్మవారు వేరే వారం వచ్చినా కూడా ఈవినింగ్ అయితే పూజ చేస్తామండి. తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నా అండి, లక్ష్మీదేవి శ్లోకం చెప్పుకుంటూ. చూడండి ధూపంతో ఇట్లా అమ్మవారు అయితే పొగలు పొగలుగా కనిపిస్తూ ఉంటారు. ఇల్లంతా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇట్లా ధూపం వేస్తుంటే కూడా. అమ్మవారి అనుగ్రహం ఉండాలని ఇంకా మనం ఇలాంటి పూజలు చేసుకుంటే కూడా ఇల్లంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా మనకు నెగిటివ్ అనేది ఉండదండి. ఇంట్లో నిత్యం దీపాలు వెలుగుతూ ఉంటే. ఇంకా అమ్మవారిని అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా తర్వాత సమ్మక్క సారలమ్మను కూడా ఈరోజు పౌర్ణమి కదా అని ఇంకా అమ్మవార్లను కూడా పూజించిన అండి. ఇంట్లో ఉన్న అన్ని దీపాలను కూడా ఈరోజు అయితే వెలిగిస్తా అండి. ఇంట్లో దుర్గమ్మ ఉంటుంది, దుర్గమ్మ దగ్గర, ఇంకా కూరాడుకుండ దగ్గర, ఇంకా సమ్మక్క సారలమ్మకు అంతా వెలిగించి మొత్తం అయిపోయినాక బయటనైతే తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. ఇంటి ముందు ఇట్లా రంగులతోటి కలర్స్ తోటి ఉంటే గుమ్మం అయితే భలే కనిపిస్తుందని నాకైతే బాగా ఇష్టం అండి. ఇట్లా ఇంటి ముందు ఇట్లా రంగులతోటి ముగ్గులతోటి ఉంటేనే ఇంట్లో ఇంకా లక్ష్మీ కళ ఉన్నట్టయితే అట్లా అనిపిస్తూ ఉంటుంది. తులసమ్మ అయితే అసలు ఎండకు కావచ్చు అండి, అసలు రావట్లేదు గ్రోత్. ఇంకా ఈశాన్యంలో కూడా ఇట్లనైతే ఏర్పాటు చేసుకున్నా అండి ఈరోజు. ఇంక ఇంతేనండి. నేనైతే లక్ష్మీదేవిది పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే షేర్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంతేనండి. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటేనైతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా కామెంట్స్ ఉంటేనైతే నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఈరోజు అయితే ఇంతేనండి. Thank you.